అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆశ్రమ ప్రాంగణంలో ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా నిర్వహించారు. స్వయంగా నాగలపట్టి దుక్కి దున్ని ఈ ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అని, రసాయనాలు వాడకుండా వ్యవసాయం చేయటం వల్ల భూమి సారవంతంగా మారుతుంది అని, తద్వారా మంచి పంట దిగుబడి వచ్చి రైతుకు లాభం చేకూరుతుంది అని, నాణ్యమైన దేశవాళీ విత్తనాలతో వ్యవసాయం, సాంప్రదాయ వ్యవసాయం ప్రోత్సహించే విధంగా తమ పీఠం కృషి చేస్తూ ఉంది అని, ఈ సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్న పలువురు రైతులను గుర్తించి వారికి పీఠం తరపున ఆదర్శ రైతు అవార్డులను బహుకరించారు. ఈ సందర్భంగా వివిధ ప్రదేశాల నుండి వచ్చిన వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు తగు సలహాలు, సూచనలు అందించారు.
వెనకాల ఎవరు నిల్చోవద్దు, అందరూ కుర్చీలో కూర్చోండి. ప్రార్థన తర్వాత కార్యక్రమం ప్రారంభం.
సర్వదా నిలిపి నీ దయయందు సర్వ.
విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో సస్యవృద్ధి బీజారోపణోత్సవం కార్యక్రమం ఈరోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతుల మొట్టమొదటి వ్యవసాయ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సస్యవృద్ధి బీజారోపణ ఉత్సవం కార్యక్రమంలో రైతులందరినీ ఏకీకృతం చేసి సేంద్రియ వ్యవసాయం ద్వారా మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత సద్గురు బీజాలను వారికి అందజేసి వాటి ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ మరియు భూమిని పరిరక్షించుకుంటూ ఎరువులను, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి చక్కని సేంద్రియ పద్ధతుల ద్వారా పురాతన వ్యవసాయ పద్ధతులను ఆచరించడం ద్వారా మంచి ఆహార విలువలతో కూడినటువంటి పోషక ఉత్పత్తులు పొందడం జరుగుతుంది.
ఈనాడు రైతులకు ఈ పోషక ఉత్పత్తులకు మంచి గిరాకీ లభిస్తుంది, మంచి ధర కూడా లభిస్తుంది. ఈ విధంగా రసాయన ఎరువులను తగ్గించి భూమిని రసాయన ఎరువుల నుండి రక్షణ కల్పిస్తూ సేంద్రియ ఎరువుల ద్వారా, సేంద్రియ పద్ధతుల ద్వారా మంచి ఉత్పత్తులను సాధించడం అనేటువంటిది ఈనాటి సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. ఈనాటి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రసాయన ఎరువులు వాడడం ద్వారా అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటిని తగ్గించి భూమిని పరిరక్షించుకొని భూమిలో ఉన్నటువంటి పోషక విలువలను ఉత్పత్తుల ద్వారా పొందడం ద్వారా సహజ సిద్ధమైనటువంటి ఈ పోషక పదార్థాలు మన శరీరంలో చేరి మంచి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా అందరికీ రైతుల్ని ఉత్తేజపరుస్తూ వారి యొక్క ఉత్పత్తులకు తగ్గ మంచి విలువలు ఏర్పాటు చేయటం గురించి ఈ యొక్క సదస్సుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.